చాలా బాగుందండి ట్రోకడైల్ ఫైట్ బాగుంది ప్రభాస్ ప్రభాస్కర్ యాక్టింగ్ బాగుంది డైరెక్షన్ బాగుంది కొత్త సినిమా కొత్త జోనర్ రెగ్యులర్ సినిమాస్లా లేదు సో న్యూది ట్రై చేశారు ఐ విష్ ఎవ్రీ వన్ లైక్ ఇట్ హిట్ చేయాలని కోరుకుంటున్నాను పార్ట్ టూ కోసం వెయిట్ చేయండి పార్ట్ సో స్టోరీలో స్ట్రెంత్ ఏది బాగుంది లైనింగ్ బాగుందా సెంటిమెంట్గా బాగుందా యాక్చువల్లీ ఇట్స్ ఆల్ అబౌట్ మైండ్ గేమ్ అన్నమాట ఎమోషన్ బాగుంది కామెడీ బాగుంది ప్రభాస్ గారు టైమింగ్ బాగుంది ఫస్ట్ థింగ్ ఆయన చేసిన మూవీస్లో ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ మూవీ ఎలా అనిపిస్తుంది మూవీ జస్ట్ ఎలా ఉంటాయి బాగుంది ప్రభాస్ గారు లుక్ ఎలా అనిపిస్తుంది ప్రభాస్ గారు లుక్ బాగుంది నచ్చింది ప్రభాస్ వల్ల నచ్చింది అంతే చాలా బాగుంది చాలా బాగుంది వింటేజ్ ప్రభాస్ ఏం చూస్తారు వెరీ గుడ్ వెరీ సూపర్ కొంచెం లాగ్ అనిపించింది బట్ ఓవరాల్ ఇట్స్ గుడ్ వన్ టైం వాచ్ క్రోకోడల్ ఫైట్ ఎలా అనిపించింది క్రోకోడల్ ఫైట్ అంటే యా బాగుంది అనెక్స్ అంటే లాస్ట్ లో లాగ్ అయిపోయేసరికి ఆ ఎఫెక్ట్ కూడా తగ్గిపోయిందేమో అనిపించింది బట్ ఓవరాల్ ఇట్స్ రియల్లీ గుడ్ ఏంటండి హీరోయిన్స్ కొంచెం అంటే అన్నెసెసరీ అనిపించింది బట్ ఐ మీన్ లైక్ స్టోరీకి హీరోయిన్స్కి అంత ఏం అనిపించలేదు ఇట్స్ జస్ట్ దట్ ఏదో గ్లామర్ కోసం పెట్టినట్టు అనిపించింది కానీ ఇట్స్ ఓవరాల్ గుడ్ పార్ట్ పాటు వేస్ట్ అనిపించింది నాకైతే ప్రభాస్ చాలా బాగా అనిపించారు అంటే వింటేజ్ ప్రభాస్ లా అనిపించారు లైక్ కామెడీ టైమింగ్స్ హ్యూమర్ అంతా బాగుంది యా సెకండ్ హాఫ్ కూడా ల్యాగ్ ఉంది ఆ ల్యాగ్ లేకపోయింటే ఇంకా బాగుండేది యాక్చువల్లీ నచ్చిన సీన్ అంటే ఇంటర్వల్ బ్యాంగ్ యా యా అది కూడా బాగుంది యా ఓన్లీ ప్రభాస్ కోసం అయితే ఖచ్చితంగా చూడవచ్చు కామెడీ కూడా బాగుంది ఇట్స్ నైస్ యాక్చువల్లీ సత్యది ఇంకా అందరిది బాగుంది వన్ టైం ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది థ్యాంక్ ప్రభాస్ కన్ అనిపించింది ఎక్స్ట్రా ఆర్డినరీగా ఉంది కొత్త లుక్ ఎక్స్ బాగా ట్రై చేశాడు చాలా బాగుంది ఓరల్ మొత్తం హైలైట్స్ అండి చెప్పండి మొత్తం ప్రభాస్ హైలైట్ థ్యాంక్ యూ మూవీ మూవీ అయితే అదిరిపోయింది బ్లాక్ బస్టర్ సంక్రాంతికి మా ప్రభాస్ అన్నదే మాట అయితే ఒకటి ఆ నిధి అగర్వాల్ వాళ్ళు ఏం జల్ ఎక్స్ అదొకటి ఒకటి అన్ని బాగున్నాయి రాజ్యసభ మా నన్ను ప్రభాస్ ఫ్యాన్ ని రాజ్యసభ సినిమా మొత్తం బాగుంది మొత్తం సెకండ్ హాఫ్ కొంచెం బోరింగ్ ఉంది లాగ్ ఉంది లాగ్ ఉంది మూవీ హారర్ మూవీ

తాత ఇంట్రెస్ ఇస్తాడు రండి పరిచయం ఇస్తాడు ఏందిరా పరిచయం చాలా బాగుంది రాజేష్ అంటే ఓల్డ్ లుక్ లేదు మిగతా అంతా ఉన్నదన్నమాట యాజ్ ఇట్ ఈస్ టైలర్ చూపించిన మాదిరికి తగిన క్యారెక్టర్ కాదు అంటున్నారు లేదు ప్రభాస్ షూట్ అయింది కామెడీ టైమింగ్ అంతా బాగా కొద్ది లాగ ఉంది సెకండ్ హాఫ్ చాలా బాగుంది పర్లేదు అంటున్నారు ఫస్ట్ హాఫ్లో ఉంది సెకండ్ హాఫ్ చాలా బాగుంది సెకండ్ హాఫ్ కొత్తగా ఉంది ఎందుకంటే ప్రభాస్ స్వాక్స్ కొన్ని బాగున్నాయి అండ్ ప్రభాస్ కొత్తగా ఉన్నాడు కామెడీ టైమింగ్ అండ్ ఎవ్రీథింగ్ ఈస్ గుడ్ బట్ ఫస్ట్ ఆఫ్ కొంచెం లాగ్ ఉంది ఒక ట్వంటీ మినిట్స్ కట్ డౌన్ చేస్తుండే కొన్ని అయితే కట్ చేశారు కొన్ని అయితే కట్ చేశారు మేబీ ఆల్రెడీ లెంత్ అయిపోయింది త్రీ ఇయర్స్ కదా సో సెకండ్ ఎస్ ఎస్ ఆల్రెడీ దట్ దట్ అదే లాస్ట్లో ఇచ్చిన సస్పెన్స్ సర్కస్